మాలొల్ల ఇంటికాడ మైదాకు సెట్టు కింద మాటంటే దప్పనంటివి మనసు మల్లారెడ్డి, మాటంటే దప్పనంటివి మనసు మల్లారెడ్డి. గొల్లొల్ల ఇంటికాడ గోరంట చెట్టు కింద నాకు గొలుసులేత్తనంటివి మనసు మల్లారెడ్డి, నాకు గొలుసులేత్తనంటివి మనసు మల్లారెడ్డి. తురుకొల్ల ఇంటికాడ దది నిమ్మ చెట్టు కింద నాకు తులం దెత్తనంటివి మనసు మల్లారెడ్డి, నాకు తులం దెత్తనంటివి మనసు మల్లారెడ్డి. మన ఇద్దరము కూడి పేరైన బంగుల గడితే తీరైన రంగు నిలిసెను మనసు మల్లారెడ్డి, తీరైన రంగు నిలిసెను మనసు మల్లారెడ్డి. దేవుడు దేవుడా నీ దేశాల మీద పోతే మల్లన్న దేవుడాయన మనసు మల్లారెడ్డి, మల్లన్న దేవుడాయన మనసు మల్లారెడ్డి. నువ్వు వస్త వస్తనా నీ జోడెడ్లపై కందొబ్బి నువ్వు రాకసలెందల్తివి నల్ల నాగులమ్మ, నువ్వు రాకసలెందల్తివి నల్ల నాగులమ్మ. నేనొస్తనానుకుంటే సంకాల బాలుడాయే పక్కాల పురుషుడాయే, నేనెట్ల లేసి వత్తును మనసు మల్లారెడ్డి, నేనెట్ల లేసి వత్తును మనసు మల్లారెడ్డి. పురుషుణ్ణి గదిలిచ్చి బాలుణ్ణి పక్కలేసి నిమలంగ నువ్వు రావమ్మో నల్ల నాగులమ్మ, నిమలంగ లేసి రావమ్మో నల్ల నాగులమ్మ. గాజులు గల్లువానే మట్టేలు జల్లుమానే నేనెట్ల లేసి వత్తును మనసు మల్లారెడ్డి, నేనెట్ల లేసి వత్తును మనసు మల్లారెడ్డి. గాజులు గల్లువంటే మట్టేలు జల్లువంటే గాజులు వలగొట్టు మట్టేలు జితగొట్టు నిల్లంగరేసి రావమ్మో నల్ల నాగులమ్మ, నిమలంగలేసి రావమ్మో నల్ల నాగులమ్మ. నిమలంగలేసి వస్తే గాజులు వలగొడితే మట్టేలు జితగొట్టే అది ముండతాపమంటారు మనసు మల్లారెడ్డి, అది ముండతాపమంటారు మనసు మల్లారెడ్డి. గాజులు బలంగొడితే మట్టేలు జితంగొడితే నిన్ను ముండతాపమంటే నిన్ను పెండ్లి చేసుకుంటేనే నల్ల నాగులమ్మ, నిన్ను పెండ్లి చేసుకుంటేనే నల్ల నాగులమ్మ.